హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకంతే, రోజులాగానే ఇవాళ కూడా ఇంకా ఇంట్లో పని అన్నీ కంప్లీట్ చేసుకొని, ఇంకా తనని బస్సు ఎక్కించి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని, ఇంకా సపమో పెతకొచ్చేది ఏం లేదు కాబట్టి అర్లీగానే వెళ్ళినాను గొర్రెల్లోకి. అక్కడ కూడా ఏం పని ఉండదు, అయినా ఉంటే చేస్తాము కదా, ఇంక ఇంట్లో ఏం లేదు కదా అనేసి వెళ్ళాను. 8:40 ఆ టైంకి అట్లా పోతే మా అత్తమ్మ గడ్డి పుల్లలో మిగిలింది వేరేదంతా చెత్త చెదారం, అదే గడ్డి ఉంటే కలుపు మొక్కలు లాంటివి అవన్నీ పీకేస్తుంది అనమాట ఆవుల కోసం అనేసి, సప్ప లేకుండా ఇంకా. సో ఆవిడ ఇంకా మోపు కట్టుకొని వెళ్ళిపోయింది, నాకంటే ముందే వెళ్ళింది కాబట్టి. ఇంకా నేను మళ్ళీ మధ్యాహ్నం ఆవిడొచ్చి మళ్ళీ ఇంకో మోపు తీసుకెళ్తుంది అనమాట ఆవుల కోసం. ఇంకా నాకు ఎలాగో 8:40 to 10 వరకు టైం ఉంటుంది కదా, అందుకనేసి నేను ఆ గడ్డి పుల్లలో గడ్డిని తీసేస్తూ ఉన్నానన్నమాట. మళ్ళీ ఇంకా 10 to 4 వరకు ఇంకా మళ్ళీ గొర్రెల దగ్గరే, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ అదే గడ్డి మోపు ఎత్తుకొని వచ్చాను. ఇవాళ మా మదరిన్లా అక్కడే ఉంది గొర్రెలలోనే, సో నేను మళ్ళీ ఎత్తుకొని వచ్చాను ఇంటికి. మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ బస్ దగ్గరికి వెళ్ళడం, పాప కోసం వెయిట్ చేయడం. అక్కడ ఆల్రెడీ ఇంతకుముందు గడ్డి తీసేసాము, మళ్ళీ ఇప్పుడు తీసేస్తున్నాము. కొంచెం ఈరి వెళ్ళడం వల్ల మళ్ళీ గ్రో అయిందనమాట గడ్డి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చెళ్ళండి. చిన్నగున్నా పెద్దగున్నా ఉన్న గడ్డి మొత్తం తీసేస్తున్నాను అనమాట.
సప్ప ఎత్తుకొచ్చేది ఇంకేం లేదు కాబట్టి నేను పాపని స్కూల్ బస్ ఎక్కించి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి ఒక 1 అవర్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకొని 8:30 7:10కి అంత 10 to 15 లోపల తన బస్ ఎక్కిస్తాను. ఇంకంతే 8 లోపల నా పని అంతా కంప్లీట్ అవుతుంది ఇంట్లో. 8 to 8:30, 8:30 to 10 వరకు ఇక్కడ గొర్రెల దగ్గరే ఉంటాం. ఇంకా పెద్దగా గొర్రెలు సిక్ అయినవి లేవు, గొర్రె పిల్లలు వేసేటివి గూట్లోకి ఏం లేవు కాబట్టి గడ్డి పుల్ల దగ్గరే కదా ఇంకా ఇప్పుడు మేము గొర్రెలు తోలేది. సో గడ్డి పుల్లలో చాలా గడ్డి ఉందన్నమాట, అంటే బాగా గ్రో అయింది. సో దాన్ని పీక్కొని ఆవులకేస్తే ఈజీగా మేస్తాయన్నమాట. అందులోనూ గడ్డి పుల్ల కూడా బాగా గ్రో అవుతుంది వాటిని తీసేస్తుంటే. ఆల్రెడీ ఇంకో ఒకసారి తీసేసాము, ఇది సెకండ్ టైం అన్నమాట.
సో అట్లా 10 వరకు మా అత్త ఆల్రెడీ ఒక మోపు ఎత్తుకుపోయింది. మధ్యాహ్నం ఏమైనా తీసుకెళ్తుందేమో మిగిలిన ఇప్పుడు తీసిన గడ్డి మొత్తం. ఇంకా అందుకు ఎలాగో టైం ఉంది, చేసుకుంటే కంప్లీట్ అవుతుంది కదా అనేసి. ఈ గడ్డి పుల్లలో కొన్ని చోట్ల ఇట్లా బాగా పెరిగిందనమాట. అయితే వీటికి ఇట్లా ఇలాంటి చోట్ల రంపానికి ముళ్ళు ఎలా ఉంటాయో సో దీని తగ్గట్టుగా దీనికి ఉంటాయి. సో ఇలా చెంపల మీద లేకుంటే చేతుల మీద కట్ అయ్యి బ్లడ్ వచ్చే విధంగా ఉంటుందన్నమాట. సో నా డ్రెస్కి ఫుల్ హ్యాండ్స్ కాబట్టి నాకేం కాలేదు, కానీ మా మదర్ ఇన్ లాకైతే చాలా గీసుకుపోయి అక్కడక్కడ బ్లడ్ కూడా వచ్చింది చేతులకి. సో చూసుకోవాలి. సో ఎలా ఉందో చూడండి, గడ్డి పుల్లతో పాటు ఈ గడ్డి కూడా వచ్చిందనమాట. సో దీన్ని ఇంకంతా ఎత్తుకుపోయి ఆవులకి వేసేది. ఈ విధంగా క్లీన్ చేసేయాలి, వీటి దగ్గర ఏం లేకుండా. కొన్ని వేర్లతో సహా వస్తాయి, ఇంకొన్ని రావు, వచ్చిన చోటికి తీసేయడమే. అదిగోండి అట్లా. అక్కడక్కడ ఈ రేణుముళ్ళు కూడా ఉన్నాయి, చూసుకొని గడ్డి తీయాలి. హే.
సో ఇంక ఇక్కడ గొర్రెలు లేపుతున్నాం అనమాట. టైం అయింది 10. సో బయటకు తోలుతున్నాం. సో ఇదే ప్లేస్లో ఇట్లా తోలినాము. ఇట్లా 2 డేస్ కానీ 3 డేస్ కానీ ఒకే చోటే తోలుతాం, మళ్ళీ తడకలు మారుస్తామన్నమాట.
ఏం పారా పాండి. హే దా.
సో ఈ భూమి వచ్చేసి ఏం చేస్తా అంటే దీంట్లో గడ్డి పుల్ల పెడదామనేసి అనుకున్నాం. ఓకే కంప్లీట్ అవ్వగానే నీళ్ళు పెట్టేసి అంటే కొంచెం తేమ ఉండంగా మడకలు కొట్టించి మళ్ళీ ఇట్లా ఈ విధంగా గడ్డి రాకుండా గడ్డి పుల్లలో వచ్చింది కదా అట్లా. అంతకుముందు మేము సేద్యం చేయిపిల్ల, ఊరిని గొర్రెలు తోలినాము. ఇంకా డైరెక్ట్గా మాకు చేతనైన చాడికి పారతో చక్కగా ఏదో బోదులు బోదులు పెట్టుకొని అట్లా పెట్టేసినారు వాళ్ళు ఏదో. ఇప్పుడు సేద్యం చేయించి పెడితే గడ్డి ఏం పెద్దగా రాదనమాట.
ఇక్కడున్న సప్ప మొత్తం ఆవులకి పోసిపోయినా, అంటే ఓకే కంప్లీట్గా అయిపోయింది అనమాట.
సో అట్లా.
సో ఇంకా ఆవులు మేపుకున్నా, ఈరోజు గొర్రెలు కూడా ఇడిసినాం అనమాట. ఉండేది మేస్తే కొద్దిసేపు అని. ఆల్రెడీ నిన్న ఈవినింగ్ కూడా దీంట్లోకి తోలినాం. ఇప్పుడు పొద్దున్నే గొర్రెలు లేపంగానే దీంట్లోకి వచ్చేసాం. ఇప్పుడు ఎక్కడికి పోవాలా అని ఆలోచిస్తా ఉన్నాం. మేత ఉంటే ఎక్కడ పోయినా ఉండొచ్చు, మేత లేదు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలా ఎక్కడికి వెళ్ళాలా అని అనుకుంటూ అదొక ఎదారనమాట. ఈ కాలంలో బాగా తిని గడ్డి మీద పడుకోవాల్సిన అనమాట గొర్రెలు ఈ సీజన్లో. అట్లాంటిది అసలు గడ్డే లేదు చూడండి, ఎంత ప్లెయిన్గా ఉందో ఈ ల్యాండ్.
మాడలేమో ఆడుతున్నాయి, పెద్దగా ఎండేం కాయట్లేదు, మనిషికి అంతగా అలసట ఏం అనిపించలేదు. కానీ ఇవి అసలు ఒక చోటు ఉండవు, తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటావు, కంపకాయలు ఉండవు. అవి కూడా ఏం చేస్తాయి గడ్డి కడుపులోకి పడినప్పుడు, కానీ ఉన్న చోటైనా కూడా మేయవన్నమాట. అట్లా ఎటు తిరిగి మా తలకాయలు తినడం గ్యారంటీ. కొంతమంది పొట్టు పోస్తున్నారు, కొంతమంది జొన్న వేపుతున్నారు. I think ఇంకో 10 or 15 days ఇట్లనే ఉంటే మేము సప్ప కానీ లేకుంటే పొట్టు కానీ కన్ఫర్మ్గా పోస్తాం. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, చాలా తక్కువైపోయింది మేత.
ఏముందో చూడండి గరక, ఆవులు కూడా మేయచ్చు, అంటే లేతది కదా అందుకు మేస్తాయి. పెద్దగా ఏవి ఆవులు గొర్రెలు ఇక్కడ వచ్చినట్టు లేవు. ఇంకా దీంట్లోనే వెళ్ళేసుకుంటాం 3:30 వరకు. మేస్తే మేయచ్చు, లేకుంటే లేదు, అంతే. ఇక ఏంటి చూస్తున్నావు?
ఇంకా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఎక్కడే కానీ నీళ్ళు తాగలేదు. తిరిగి ఇక్కడ నీళ్ళు తాగినాయి. మళ్ళీ అట్లే కాలవారన కొంచెం గరక అట్లా ఉంటుంది కదా, ఇక్కడే ఉండి ఇట్లే మేస్తున్నాయి. కొద్దిసేపు మేస్తాయి అంతే నిలకడగా, మళ్ళీ ఎట్లా అంటే అట్లా పోతాయి అన్నమాట.
ఇంకా సాయంత్రము అదే నైట్కి ఇంకా ఆవులకి గడ్డి పుల్లలో తీసుకొని వచ్చాము కదా గడ్డి, నేను మా అత్తమ్మ కలిసి. ఇవి ఎట్లా పడేసుకున్నాయి చూడండి కాళ్ళ కింద. సో ఒకటికి 2 సార్లు చూసుకొని దాన్ని ఎగేస్తామన్నమాట. ఇంకా సప్పలేదు, ఇంకంతే ఆ గడ్డే దానికి. రేపటికి కూడా ఇవాళ ఎక్కువగా పీకేసినాం అనమాట
హై.
నేను మా అత్తమ్మ కలిసి. 2 ఆవులు అంతే అట్లనే పడేసుకుంటాయి.